ఇట్లా దూరం జరుగురు చూస్తలే కానీ దూరం రాదు లోకే వెనక పీచే అందరం మొత్తం.
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.
ఈరోజు నేను
అదే కిందికే ఉన్నది
నిజాంసాగర్ మండల్ మమ్మన్నార్ నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున కేంద్రంలో రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలని, ముఖ్యంగా మన జుక్కల్ టైగర్ గంగారాం సార్ గారు ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలవాలని చెప్పేసి నేను పాదయాత్ర చేస్తున్నాను మమ్మన్నార్ నుంచి బడాపహాడ్ పెద్దగుట్ట వరకు. నాతో పాటు వచ్చిన ఇప్పుడు ఇక్కడ ఎక్కడ కొత్తబాదు కొనతన్న ప్రజలకు మరియు పార్టీ ప్రెసిడెంట్ ప్రతిభన్నకు, లోక్యాన్నకు, సాయన్నకు నా తరఫున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, గంగారాం సార్ గారి నాయకత్వం, గంగారాం సార్ గారి నాయకత్వం, చుక్క హస్తం గుర్తుకే, చేతి గుర్తుకే,
కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ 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 గాంధీ గంగారాం సార్ గారి నాయకత్వం గంగారాం సార్ నాయకత్వం చుక్కల్ టైగర్కి చేతి గుర్తుకే హస్తం గుర్తుకే.